చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని వందలాది సంవత్సరాలుగా అణచివేయబడేటువంటి వర్గాన్ని ఎన్నో రోజులు అణచివేయలేరు. ఏదో ఒకరోజు ఉప్పెనలా పొంగుతుంది. మరి ఇన్ని రోజులు నష్టపోయినా ప్రతి ఎలక్షన్లో అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి చెప్పి మళ్ళీ ఓట్లేసి అధికారం తెచ్చినా నష్టపోయి చివరకు రిజర్వేషన్ అనేది కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా ఈ ప్రభుత్వం ఇస్తా అని చెప్పి అనేక అంశాలు అన్నది. కానీ ఏ అంశాలు కూడా చేయలేదు, విద్యా ఉద్యోగాలు చేయలేదు. మొదటి నుంచి కూడా మా పార్టీ మా పార్టీ క్లియర్గా రాజ్యాంగ సవరణ చేయాలి, నైన్ షెడ్యూల్ చేర్చాలి, రాజ్యాంగ సవరణ చేయాలి అని స్టాండ్ మీదనే మస్తానాచారి గారు, గంగుల కమలాకరణ గారు, మేమందరం కూడా, మా వద్దిరాజన్న గారు, చాలామంది మద్రాసు పోయిన తర్వాత కూడా అదే స్టాండ్లో ఉన్నాం. మరి ఏదేమైనా ఇవాళ ఇచ్చిండ్రు, పోయింది. రాజ్యాంగ సవరణ అనేది మా పార్టీ క్లారిటీగా అదే దానిలో ఉంది. మరి దానికి మీరు బంద్ పిలిపించడం జరిగింది. మా అధ్యక్షుడిని, కార్యనిర్వాహక అధ్యక్షుడిని కలవడానికి రావడం జరిగింది. మీకు స్వాగతం. కాకపోతే నలభై రెండు శాతం ఇచ్చేంత వరకు ఈ పోరాటం అనేది కొనసాగాల. ఎవరు వెనకకు పోయినా, ఎవరు మళ్ళీ ఏదైనా ప్రభుత్వం చెప్పి ఏదో మాయమాటలు చెప్పినా ఇందులో ఉన్న వాళ్ళం ఎవరం కూడా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ సమాజానికి అన్యాయం చేయకుండా ఈ సమాజాన్ని కాపాడడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా కూడా అన్ని జెండాలు పక్కకు పెట్టి ఇవాళ మీరందరూ కొట్లాడుతూ ఉన్నారు. మేము కూడా మీతో పాటు గ్యారంటీగా మా పార్టీ కూడా చెప్పడం జరిగింది. కనుక నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత వచ్చేంత వరకు ఆ ఎజెండా మీదనే కొనసాగాలి. ఎవరు మళ్ళీ వాళ్ళు ఇరవై నాలుగు శాతం ఇస్తాం, బీఫామ్లు ఇస్తాం అని చెప్పి ఏ మభ్య పెట్టినా ఎవరు అయినా ఫస్ట్ వాళ్ళని భూస్థాపితం చేయాలి. కాళోజీ సిద్ధాంతం, ఈ ప్రాంతం వాడు అన్యాయం చేస్తే ఈ ప్రాంతం వాడిని ఇక్కడనే పొందబెట్టాలి, ఈ ప్రాంతేతరుడు అన్యాయం చేస్తే పొరిమైన దాకా తన్నాలి, ఎలగొట్టాలి. ఎట్లయితే అన్నామో ఈ ఉద్యమంలో కూడా ఎవరు కూడా వెనుకడుగు వేసినా ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు, క్షమించొద్దు. మీరందరూ కూడా చిన్నప్పటి నుంచే ఈ ఉద్యమాలు చేసి ఎంతోమందిని తయారు చేసినటువంటి చరిత్ర మీ అందరు మీకు ఉంది. కృష్ణయ్య గారు కానీ, మరి ఆయన శ్రీనివాస్ గౌడ్ గారు, మీకు మీతో పాటు ఆయన వచ్చిన వ్యక్తి, అందరు కలిసిన వాళ్ళు ఈరోజు అందరు కలుసుకున్నారు, సంతోషం. కనుక దయచేసి మరి మేము మీరు చెప్పిపోయిన తర్వాత మా మసనాచార్య గారు, మా పెద్దలు, మా గంగుల కమలాకరణ గారు, మా బడుగు లింగన్న గారు, సుధాకరణ గారు, మా వద్దిరాజన్న గారు, మేము కూడా మాట్లాడుకొని మేము ఇప్పటికే మేము మీరు ఏ పిలిపించినా ఎక్కడ పిలిచినా మేము వచ్చినాం, ఎక్కడ ఏ దానికి పిలిచినా వచ్చినాం, ఎవరు పిలిచినా వచ్చినాం, మా మద్దతు తెలిపినాం.
ఖచ్చితంగా మా మద్దతు అనేది మరి ఉండాలి, ఉంటుంది గ్యారంటీగా. మీరు కూడా ఏకతాటిపై ఉండాలి. ఇక్కడ ఒక అడుగు ఎన్కేషన్ ఇస్తారు మీరు అందరు కలిసిన దానిలో ఉద్యమం సక్సెస్ అవుతుందా అలా చూడాలి. ఇగోలన్నీ పక్కకు పెట్టేసి అవన్నీ మనమందరం కూడా పేద ప్రజల గురించి దృష్టిలో పెట్టుకొని, అణగారిన వర్గాలపైన దృష్టి పెట్టుకొని, అణచివేత పైన దృష్టి పెట్టుకొని ఈ సమాజాన్ని కాపాడాల్సింది మనమే. ఖచ్చితంగా కలిసి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే, ఓసీ అయినా ఇంకెవరైనా మనకు మద్దతు ఇచ్చే వాళ్ళను కలుపుకొని ఈ ఉద్యమాన్ని తెలంగాణ ఉద్యమ తరహా తీసుకుపోవాలని, తెలంగాణ వచ్చినట్లు వచ్చి ఎనిగిపోతే ఎట్లయితే ఉద్యమం వచ్చిందో, నైన్త్ డిసెంబర్ ప్రకటన తర్వాత ఎట్లయితే మళ్ళీ మనం అందరం ఏకమైనామో, ఈ నైన్త్ జియో ఇచ్చిన తర్వాత ఎన్నుకోపోయినందుకు కూడా అందరం ఐక్యం కావడానికి చిత్తశుద్ధితో ఆత్మసాక్షిగా పుట్టిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేసుకొని అందరు కూడా కదం తొక్కాలని చెప్పని మా మద్దతు ఖచ్చితంగా ఉంటుందని చెప్పని మీ అందరు కూడా తెలియజేస్తూ, మరి ఇప్పుడు రెండు రెండు నిమిషాలే మాట్లాడండి దయచేసి, ఎందుకంటే ktr గారు వచ్చేస్తారు. రాజారాం యాదవ్ గారు మాట్లాడు.